సంపంగి చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే ఉందో అది సుమారు 30 స్కూల్స్ని ఈరోజు అడాప్షన్ చేసుకోవడం జరిగింది. దత్తత తీసుకొని అక్కడ వారికి అందరికీ కూడా కంప్యూటర్ సిస్టమ్ని ఇవ్వడం జరిగింది. తర్వాత ఏదైతే ఈ తెలంగాణ తెలుగు అసోసియేషన్ వారి తరఫున, తర్వాత ఈ సంపంగి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వాళ్ళు ఎన్ఆర్ఐస్ అందరూ కూడా మనకి ఇక్కడ ఈ మన ఏరియాలో నారాయణఖేడ్ నియోజకవర్గంలో సంపంగి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేపట్టే కార్యక్రమాలకు వారు కూడా సపోర్టింగ్గా ఉన్నారు. తర్వాత ఇంకా కూడా ఇక్కడ ఇది ఒకటే కాకుండా ఎడ్యుకేషన్ ఫీల్డే కాకుండా హెల్త్, తర్వాత ఆర్గానిక్ ఫార్మింగ్, ముఖ్యంగా సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సేంద్రియ పంటలను ఎంకరేజ్ చేయాలని వీరు ఎక్స్పెరిమెంటల్ బేసిస్ మీద ల్యాండ్ కొనుక్కొని అవన్నీ పండిస్తూ ఉన్నారు. ఇప్పుడే చెప్పిన పల్సెస్ కూడా మేము పప్పు దినుసులు ఆల్రెడీ మేము మీకు ప్యాక్ చేసి ఇస్తాం సార్, ఇక్కడ ఒక లీజ్ తీసుకున్నాం, ఇక్కడ దాల్ మిల్ అని చెప్పారు. రైతులందరికీ ఈ కొట్పల్లి గ్రామం మరియు కిషన్ నాయక్ తండాని టోటల్గా దత్తత తీసుకొని ఆ విలేజ్లో కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు, తర్వాత స్కూల్కి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తామన్నారు. దాంట్లో భాగంగా గ్రామంలో ఈరోజు రెండిట్లో కూడా ఆర్ఓ ప్లాంట్స్ పెట్టడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా నేను మా రైతులకు కూడా ఓరియంటేషన్ ఇవ్వాలి. ఈ సేంద్రియ వ్యవసాయాన్ని అందరం కలిసి ఇంకా ప్రోత్సహించాలి. ముఖ్యంగా వాటర్ కన్జర్వేషన్, సాయిల్ కన్జర్వేషన్ మీద మన ఏరియా రైతులందరికీ కూడా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా మన వ్యవసాయ శాఖ మంత్రిని తీసుకొని వచ్చి ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాను. దానికి సంపంగి వారి సహాయ సహకారాలు ఉండాలని చెప్పేసి అనుకోవడం జరిగింది.
Thank you all for being here today.
కోరగానే వాళ్ళు ఒప్పుకున్నారు. ఖచ్చితంగా ఇమ్మీడియట్గా ఈ సమ్మర్ లోపల మేము ఆ క్యాంప్ని కూడా కండక్ట్ చేసుకుంటాము. ఇక అప్పుడప్పుడు హెల్త్ క్యాంప్స్ అటువంటివి కూడా హెల్త్ కండక్ట్ చేయాలని చెప్పడం జరిగింది. ఇప్పుడు అడాప్షన్ తీసుకున్న విలేజ్లలో ఒక యాప్ రెడీ చేసి దాంట్లో ఇమీడియట్గా ఏదైతే హెల్త్ బెనిఫిట్స్, వాళ్ళకి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇమీడియట్గా డాక్టర్ కన్సల్టేషన్ ఆన్లైన్ అటు ఉంటే వారికి తగిన సలహాలు సూచనలు ఇచ్చే విధంగా యాప్ని కూడా రూపొందిస్తున్నామని చెప్పారు. నిజంగా వారికి నేను అభినందిస్తా ఉన్నా. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడే వారికి స్టేజ్ మీద చెప్పింది నేను, కొన్ని నిమ్స్ బోర్ అటువంటి సంస్థలు ఏవైతే కొన్ని రియల్ ఎస్టేట్ వెంచర్స్ ఉన్నాయో వాళ్ళందరూ కొన్ని అవకతవకలకు పాల్పడ్డారు.
అయితే మరి వీరు కూడా అట్లాంటిది అపవాదు రాకుండా జాగ్రత్త పడండి, సిన్సియర్గా పారదర్శకంగా ఇవన్నీ కార్యక్రమాలు చేపట్టి మా ఏరియాకు అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తే ఖచ్చితంగా మేమందరం మా ప్రజలు సహకరిస్తారని చెప్పడం జరిగింది.
మేము సంపంగి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము ఒక 30 స్కూల్స్ నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఒక 30 స్కూల్స్ని దత్తత తీసుకోవడం జరిగిందండి. సో ఆ స్కూల్స్ కావాల్సిన బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే సిస్టమ్స్ కావచ్చు, ప్రొజెక్టర్ కావచ్చు, ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అండ్ దాంతో పాటుగా ఒక 2 గ్రామాలని ఫుల్ ఫ్లెజ్డ్గా దత్తత తీసుకున్నాము. సో వాసర్లో పాటైన కిషన్ నాయక్ తాండాని అండ్ అలాగే పోటుపల్లి అనే గ్రామాన్ని కూడా మేము దత్తత తీసుకొని, సో అక్కడ ఉన్న బేసిక్ మౌలిక సదుపాయాలు ఏమైతే ఉంటాయో డ్రింకింగ్ వాటర్ కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న స్కూల్స్కి ఉన్న ఫెసిలిటీస్ కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న రూరల్ డెవలప్మెంట్ భాగంలో అక్కడ హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, సో స్మార్ట్ ఫార్మింగ్ టెక్నిక్స్ కానీ ఇవన్నీ నేర్పించడం. తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ అని చెప్పేసి మాకు ఎప్పటి నుంచో వాళ్ళతో కోఆర్డినేట్ చేస్తున్నాము. సో వాళ్ళు మాకు సంయుక్తంగా సపోర్ట్ చేసి ఈ ఉమ్మడి మెదక్ జిల్లాలో ఎక్కడైతే మనకి ఎడ్యుకేషన్ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ, లేకపోతే మన అగ్రికల్చర్ పరంగా కానీ ఏమైతే టెక్నిక్స్ కావాలో బేసిక్ సదుపాయాలన్ని విషయంలో కూడా వాళ్ళతో అనుసంధానంతో చేస్తున్నాం మేము. సో దీనికి గాను మాకు సపోర్ట్ చేసిన ఆల్ మెంబర్స్ కూడా చాలా thanks అండి. ఎస్పెషల్లీ మన నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారు సంజీవ్ రెడ్డి గారు కానీ, అలాగే సురేష్ శెట్టి గారు మెంబర్ ఆఫ్ పార్లమెంట్, సో వీళ్ళ సపోర్ట్ కూడా మాకు చాలా ఉంది. అలాగే చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న సర్పంచులు కావచ్చు, లేకపోతే మిగతా కార్యకర్తలు అందరూ కూడా ఎవ్రీబడి మాకు చాలా సపోర్ట్ చేశారు. దానికని చాలా thanks. And especially ఈ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్గా అయినందుకు గాను మా టీమ్స్కి, మా సంపంగి గ్రూప్ ఆఫ్ కంపెనీ టీమ్కి, సో దాని వాళ్ళు కృషి చేసి ప్రోగ్రామ్ ఎంతో గ్రాండ్గా సక్సెస్ చేసినందుకు చాలా thanks అండి.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.